chukkakura vankaya tomato curry సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. చాలామందికి తెలియదండి ఇది కూర చేసుకుంటారని తెలుసు, కానీ వంకాయ వేసి చేసుకోరు. మామూలుగా టమాటా చుక్కకూర అలా చేసుకుంటారు, లేకపోతే చుక్కకూర పప్పు పెట్టుకుంటారు. ఒకసారి ఇలా చూడండి, వంకాయ కూడా రెండు వంకాయలు వేసి మంచి టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది చాలా. స్టీల్ గిన్నెలో పెట్టుకోవాలండి, మామూలు అల్యూమినియం పెట్టుకోకూడదు, పులుపు కదా. పల్లి నూనె వేసుకుందాం. తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, ఆవాలు హాఫ్ స్పూను. మంచిగా వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వేగిపోయినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. చిన్న అంగుళం ముక్క అల్లం అల్లము, ఒక నాలుగైదు వెల్లుల్లి. ఎక్కువ వేసుకోకూడదండి, లైట్గా వేసుకోవాలి, ఆకుకూర కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. కూర ఎప్పుడు కొంచెం కారం ఉండాలండి, కొంచెం కారం వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. నాలుగైదు పచ్చిమిరపకాయలు కారం ఉన్నవి పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. పేస్ట్ చేసుకుంటే ఏంటంటే ముక్కలు కూడా కోసుకోవచ్చు. పేస్ట్ చేసుకుంటే ఏంటంటే మంచిగా ఆకుకూరలో కలిసిపోతుంది అనమాట. ఒక నిమిషము మూత పెట్టుకోవాలి. అది మగ్గే లోపల మనం ఈ రెండు వంకాయలు వేసుకుందాం. లైట్గా టేస్ట్ వస్తుందండి బాగా. ఎక్కువ వేసుకోకూడదు, రెండు మూడు వంకాయలే వేసుకోవాలి. ఒక నాలుగు కట్టల చుక్కుకూరకి. మగ్గిపోయింది కదా. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఒక నాలుగైదు టమాటా అండి, బాగా మెత్తపడాలి ఇవి. ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాం. ఒక నిమిషం అయింది కదండి. ఈ టమాటాలతో పాటే వంకాయలు కూడా మగ్గించుకోవాలి. రెండంటే రెండండి, పేరుకే ఉట్టిగా టేస్ట్ ఇస్తుంది అనమాట ఈ వంకాయ మంచిగా. కూర కూడా ఎక్కువ అవుతుంది, మనకి కలుస్తుంది అన్నంలోకి చపాతీలోకి, టేస్ట్ చాలా బాగుంటుంది వంకాయ వేసుకుంటే. ఉప్పు వేసుకుందాము. సగమే ఉప్పు వేయాలండి, ఎంత పడుతుందో అంత, ఇంకా మొత్తం వేసేసుకోకూడదు ఒక్కసారి. తర్వాత మళ్ళీ ఆకుకూరలోకి సగం వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అవ్వాలి. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కారము అవి వేసుకుందాం. వన్ స్పూన్ కారం అండి, కొంచెం ఉప్పు. ఇందాక మనం సగమే వేసుకున్నాం కదా, ఇప్పుడు సగం వేసేసుకుందాం ఆకుకూరకి.
చూద్దామండి. కారము అన్నీ వేసుకున్నాం కదా, ఉప్పు వంకాయ అన్నీ మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు ఇది కడిగి ఉంచుకున్న నాలుగు కట్టల చుక్కకూర, ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఊరికనే మగ్గిపోతుంది చుక్కకూర. మంచిగా కలుపుకోవాలండి, బాగా కలిసేటట్టు ఆకుకూరలలో టమాటా వంకాయ మిశ్రమం అంతా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది కూర. ఇంకా చాలా బాగుంటుందండి టేస్టీగా, కూరల్లోకి బగారా రైస్లోకి కానీ అన్నంలోకి కానీ రోటీల్లోకి కానీ. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం, మంచిగా మగ్గనివ్వాలండి. అంటే ఎంతవరకు వచ్చిందో బాగా మగ్గింది కదండి. ఉప్పు కారం సరిపోయినాయా ఈ స్టేజ్లో చూసుకుంటే బాగా తెలుస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. మామూలుగా అయితే మనం ఫస్ట్ వేసుకుంటాం కానీ కానీ దీనికి మాత్రం కరివేపాకు లాస్ట్లో వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర మంచిగా కలుపుకోండి. గుజ్జు కూరలాగా అయిపోవాలి, మంచిగా మగ్గిపోవాలి. ఒక నిమిషం అయింది కదా, అన్నీ కలుపుకొని ఈ స్టేజ్లో మనం దింపేసుకోవచ్చు. కూర అంతా ఉడికిపోయింది అనమాట. సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందామండి. ఇంతేనండి chukkakura vankaya tomato curry. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగా చేసుకొని ఆనందించండి. మీకు కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఉంటానండి, మరో వంటతో కలుద్దాం.